పశ్చిమ నియోజకవర్గం పారిశ్రామిక ప్రాంతం జీవీఎంసీ నలభై వార్డు పరిధి ఏకేసీ కాలనీలోని జీసస్ కంఫర్ట్ హోమ్ని అరవై ఒకటో వార్డు జనసేన పార్టీ కార్పొరేటర్ అభ్యర్థిని నోట్ల రామచంద్రకళ, జనసేన పార్టీ అరవై ఒకటో వార్డు అధ్యక్షులు మరియు యాత, శెట్టిబలిజ, గౌడ, శ్రీశయన, ఈడిగ, గీత సహకులాల సంక్షేమ సంఘం వైస్ చైర్మన్ దుంగా దేవన్ రాజులు సందర్శించి సమస్యలు అడిగి తెలుసుకున్నారు. ఈ మేరకు నోట్ల సత్యనారాయణ జన్మదినం సందర్భంగా అవసరమైన సామాగ్రిని అడిగి తెలుసుకుని నెలకు సరిపడా నిత్యావసర వస్తువులను అందజేశారు. అనంతరం దేవన్ మాట్లాడుతూ ఈ హోంలో డెబ్బై పైగా నిరాశ్రయులు, చిన్నపిల్లలు ఉన్నారని, వీరందరి సంరక్షణ ఎస్ జీవన్ పరిరక్షిస్తున్నారని తెలిపారు. పిల్లలకు అవసరమైన విద్యను షిప్ యార్డ్ గాంధీ గ్రామంలో పాఠశాలలో విద్య అందిస్తున్నారని, అదేవిధంగా వృద్ధులు కూడా ఉన్నారని తెలియజేశారు. ఆశ్రమానికి సహాయ సహకారాలు అందిస్తామని తెలిపారు. దాతలు ముందుకు వచ్చి ఆశ్రమానికి తమ వంతు సహాయ సహకారాలు అందించాలని కోరారు. ఈ కార్యక్రమంలో ఆశ్రమ సిబ్బంది జ్యోతి, జన సైనికులు, వీర మహిళలు, కుటుంబ సభ్యులు పాల్గొన్నారు.
చూడటం, అలాగే వృద్ధులను కూడా చూడటం అనేది చాలా మంచి కార్యక్రమము మరి ఈ హోమ్ ద్వారా చేస్తున్నారు. జీవన్ గారికి వారి తోటి అందరికీ కూడా ప్రత్యేకంగా నమస్కారాలు తెలియజేస్తున్నాము. అయితే ముఖ్యంగా మరి ఇటువంటి సంస్థలు మెయింటైన్ చేయాలంటే మరి చాలా శ్రమతో కూడుకున్నది. అలాగే ఆర్థిక సహాయం కూడా ఎక్కువ అవసరం ఉంటుంది. మరి ఇంతమంది పిల్లల్ని ఏ విధంగా చూస్తున్నారో దాన్ని ఆయన మాకు జీవన్ గారు వివరణ ఇవ్వడం కూడా జరిగింది. మరి ఇక్కడే కాకుండా ప్రతి సంవత్సరం కూడా మరి మా తరఫున ఎక్కడైతే ఇటువంటి ఆశ్రమాలు ఉంటాయో అటువంటి ఆశ్రమాలకి మరి మా వంతు సహాయం ఈ పుట్టినరోజు ద్వారా కానీ, ఈ పెళ్లి రోజు ద్వారా కానీ, పార్టీ కార్యక్రమాల ద్వారా కానీ మేము ఎప్పటికప్పుడు ఈ కార్యక్రమాలు చేస్తూనే ఉన్నాము. అదేవిధంగా ఈసారి మరి మాకు చాలా సంతోషం, ఎందుకంటే మా నియోజకవర్గానికి సంబంధించి లో ఉండడము, వచ్చి ఇంతమంది పిల్లల్ని కూడా చూసి మేము చాలా ఆశ్చర్యపోయాము. ఎక్కడ చూసినా ఇరవై ఐదు మంది, ముప్పై మంది పిల్లలతోటి ఇటువంటి సంస్థలు ఆశ్రమాలు నడుపుతున్నారు. కానీ ఒక డెబ్బై మంది పిల్లలతోటి ఎంతో బాధ్యత తీసుకొని మరి మీరు ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నారు. చాలా సంతోషం అండి. అందుకే మా తరఫున కూడా ఎప్పుడు మా కొలీగ్స్ కానీ, మా కుటుంబ సభ్యుల ద్వారా కానీ, మా తరఫున కానీ ఎప్పుడైనా సరే మేము అంటే ఖర్చు పెట్టే అమౌంట్ ఎవరికి ఒకరికి ఉపయోగపడే విధంగా చేయాలనే ఆలోచన మాకు ఫస్ట్ నుంచి ఉంది. మరి అదే ఆలోచనతో కూడా ఇప్పటివరకు కూడా మేము ఈ కార్యక్రమాల్ని ప్రోత్సహిస్తూ వస్తున్నాము. అదేవిధంగా ఇక మీదట కూడా మరి మా మా సహాయ సహకారాలు ఎప్పుడు కూడా మీ మీ ఆశ్రమానికి ఉంటాయని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. అలాగే మా కుటుంబ సభ్యులతోటి మరి మేము అందరం రావడం జరిగింది. మరి మేము ఇచ్చేది తక్కువైనా ఎక్కువైనా ఒక మంచి మనసుతోటి మేము ఇది స్టార్టింగ్ రావడం కాబట్టి మాకు పూర్తిగా వివరణ తెలియక మేము కొంతవరకు చేయగలిగాము. తప్పకుండా ఇక మీదట మా మాతోటి సహకారాలు ఏమున్నా సరే తప్పనిగా తప్పనిసరిగా మీకు ఇవ్వగలము. ఇందులో ప్రతి పిల్లల్ని కూడా చూస్తే చాలా అంటే బాధగా ఉంది. కొంతమంది మరి ఒరిస్సా నుంచి అలాగే ఆంధ్ర నుంచి తల్లిదండ్రులు ఉన్నవాళ్ళు కూడా స్తోమత లేక మరి ఇటువంటి ఆశ్రమంలో చేర్చడం, అలాగే చాలా మంది వృద్ధులు కూడా మరి వాళ్ళకి అవకాశం లేక మరి ఇటువంటి ఆశ్రమాలు ఉండడం, మరి అటువంటి వారిని అందరినీ కూడా మీరు దగ్గరగా తీసుకొని ఒక మంచి మనసుతోటి ఈ కార్యక్రమం చేసినందుకు మీకు కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. అలాగే పిల్లలందరూ కూడా ఇంత కష్టపడి బాధ్యత తీసుకొని ఆయన ఎంతో బాధ్యత తీసుకొని ఈ కార్యక్రమం చేసినప్పుడు మీరు చక్కగా చదువుకొని రానున్న రోజుల్లోని మీ అవసరాలు బట్టి వారికి తెలియజేస్తే మా సాయశక్తుల మాకు అవకాశం ఉన్నంత వరకు కూడా మేము మీకు ఏదైనా సహాయం అందించడానికి కూడా ముందుకు వస్తామని మీకు కూడా పిల్లలు మీకు కూడా చెప్తున్నాం, మీకు కూడా మేము హామీ ఇస్తున్నాము. దయచేసి ప్రతి ఒక్కరు కూడా ఆయన చెప్పిన విధంగా నడుచుకొని ఆయన ఆయన ఏది ఎటువంటి ఇబ్బంది పెట్టకుండా ఆయనకు సపోర్ట్ చేస్తూ మీరు మంచి.